మూడుముళ్ల బంధం episode 527. Hello friends, story ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వసు మాత్రం విరాజ్ వైపు అలాగే చూస్తూ, అంటే వైష్ణవి అక్క కంటే ఇంకా ఎక్కువగా నన్ను ప్రేమిస్తున్నారా విరాజ్ సార్ అని ఎంతో ప్రేమగా విరాజ్ వైపు చూస్తూ ఉంటుంది. వైష్ణవి విక్రమ్ ఇద్దరు కూడా దర్శనానికి వెళ్తారు. వైష్ణవి భగవంతుడి వైపు చూసి నమస్కారం చేస్తుంటే విక్రమ్ మాత్రం నార్మల్గా హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని వైష్ణవి వైపు చూస్తూ ఉంటాడు. వైష్ణవి నమస్కారం చేస్తూ విక్రమ్ వైపు చూసి దండం పెట్టుకో విక్కీ అని అంటుంటే, వైషు నాకు ఇవన్నీ నమ్మకం లేదు, నీకు ముందే చెప్పాను కదా, నువ్వే కోరుకో అని విక్రమ్ అనేసరికి వైష్ణవికి కోపం వస్తుంది. టెంపుల్కి వచ్చి ఎవరైనా అలా అంటారా? అదిగో బయట ఉన్నాడు చూడు, ఆ మహానుభావుడికి కూడా దేవుడి మీద నమ్మకం లేదు, కానీ చూసావా చివరికి టెంపుల్కి వచ్చి మరీ దేవుణ్ణి కోరిక కోరుతున్నాడు. ఇంకా నువ్వేమో డైరెక్ట్గా దేవుడిపైన నమ్మకం లేదని టెంపుల్లోనే చెప్తున్నావు, అలా అనకు విక్కి అని వైష్ణవి అంటుంటే, వైషు ప్లీజ్, నాకు ఇవన్నీ ముందు నుండి ఇష్టం లేదురా, నీకోసమే టెంపుల్కి వచ్చాను అని విక్రమ్ అంటుంటే వైష్ణవి వెంటనే విక్రమ్ రెండు చేతులని తన రెండు చేతులతో జోడించి అయితే నా కోసం నమస్కారం చెయ్యి అని చెప్పి విక్రమ్ చేత కూడా నమస్కారం చేయిస్తుంది. తర్వాత వైష్ణవి విక్రమ్ వైపు చూస్తూ, విక్కీ ఇంకెప్పుడు టెంపుల్లో దేవుడిపైన నమ్మకం లేదు అని అనకు, తప్పకుండా ఏదో ఒకరోజు నీ అంతటా నువ్వే వచ్చి భగవంతుణ్ణి కోరిక కోరేటట్టు చేస్తాడు, అంత పవరుంది గాడ్కి అని వైష్ణవి చెప్తుంటే అవునా అని చిన్నగా నవ్వుతూ అంటాడు విక్రమ్. కానీ విక్రమ్కి ఆ క్షణం తెలియదు ఫ్యూచర్లో అలాంటి రోజు ఒకటి వస్తుందని. ఇంక నీ సూక్తులు అయిపోతే వెళ్దామా అని విక్రమ్ అంటుంటే, నువ్వు మారవు విక్కీ అని చెప్పి వెంటనే తన చేతిలోకి కుంకుమ తీసుకుని కుంకుమ పెట్టు అని అంటుంది వైష్ణవి. విక్రమ్ వెంటనే వైష్ణవి చేతిలో ఉన్న కుంకుమను తీసి వైష్ణవికి పాపిట్లో కుంకుమ పెట్టగానే వైష్ణవి కూడా విక్రమ్కి కుంకుమ పెట్టి ఇంకా వెళ్దాం పదా అని ఇద్దరు కూడా విరాజ్ వసుధార దగ్గరికి వస్తారు. వైష్ణవి విరాస్తో ఎక్కడికైనా వెళ్దామా విరాజ్, మీరు కూడా ఎలాగో బయటకు వచ్చారు కదా అని అంటుంటే, లేదు వైషు నాకు వర్క్ ఉంది, నువ్వు విక్రమ్ వెళ్ళండి, నేను ప్యాలెస్కి వెళ్ళాలి అని చెప్పగానే అంత వర్క్ ఏముంది అని వైష్ణవి అంటుంటే, కొంచెం ఆఫీస్ వర్క్ ఉంది వైషు, చాలా డేస్ అయింది కదా, అందుకే చాలా వర్క్ పెండింగ్ ఉంది అని చెప్పి వెంటనే విరాజ్ లేచి వసుధారకి తన చేతిని ఇవ్వగానే వసుధార విరాజ్ చేతిని పట్టుకుని పైకి లెగుస్తుంది. విరాజ్ విక్రమ్ వైపు చూసి ఎంజాయ్ your day అని చెప్పగానే విక్రమ్ చిన్నగా నవ్వుతాడు.
కొంచెం సేపు ఉండొచ్చు కదా విరాజ్ అని వైష్ణవి అంటుంటే, లేదు వైషు వెళ్ళాలి అని చెప్పి వసుధారని తీసుకుని విరాజ్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇప్పుడు అంత అర్జెంట్ ఏం పనుంది విరాజ్కి? అడిగినా కూడా ఉండకుండా ఎలా వెళ్ళిపోతున్నాడో చూడు విక్కీ అని వైష్ణవి అంటుంటే, వైషు తనకి వసుధారతో టైం స్పెండ్ చేయాలని ఉందేమో. ఎందుకలా అంటావు? ఇప్పుడు నాకు నీతో టైం స్పెండ్ చేయాలని అనుకున్నప్పుడు వేరే వాళ్ళు నా పక్కనుంటే నాకు కంఫర్ట్గా ఉండదు. అలాగే విరాజ్ కూడా అనుకుంటున్నాడేమో, లేదా తనకి నిజంగానే ఆఫీస్ వర్క్ ఉండొచ్చు. ఈ మధ్యన ఇండియాలోనే ఉండడం, అందులోనూ మ్యారేజ్ హడావిడిలో ఉండడం వలన తను ఆఫీస్ వర్క్ని నెగ్లెక్ట్ చేశాడు. మేబీ అది కూడా అయ్యుండొచ్చు కదా అని విక్రమ్ అనగానే, అంతేనంటావా? సర్లే అయితే మనం కూడా వెళ్దాము, ఇంతకీ ఎక్కడికి వెళ్దాం అని అడుగుతుంది వైష్ణవి. ఏమో నువ్వే చెప్పు, ఎంతైనా చిన్నప్పటి నుండి నువ్విక్కడే కదా పెరిగింది అని విక్రమ్ అనగానే, అయితే కొంచెం సేపు అలా అలా బయట తిరుగుదాం, తర్వాత డిన్నర్ చేసి అన్నయ్య దగ్గరికి వెళ్ళిపోదాం, అన్నయ్య కొంచెం సెట్ అయిన తర్వాత అప్పుడు ముగ్గురం కలిసి బయటకు వద్దాం, ఏమంటావో అని వైష్ణవి అంటుంటే, నీ ఇష్టంరా, ఇంకా వెళ్దాం పదా అని విక్రమ్ వైష్ణవి చేతిని పట్టుకోగానే వైష్ణవి పైకి లేచి ఇద్దరు కూడా టెంపుల్ నుండి బయటకు వస్తారు. అప్పటికి విరాజ్ వసుధార ఇద్దరు కూడా టెంపుల్ నుండి వెళ్ళిపోతారు. వైష్ణవి కారెక్కిన తర్వాత విక్రమ్ వైపు చూస్తూ, విక్కీ నాకొక డౌట్ అని అంటుంటే, ఇప్పుడు అమ్మాయి గారికి అంత పెద్ద డౌట్ ఏమొచ్చింది అని విక్రమ్ అడగగానే, మళ్ళీ నువ్వు రాంగ్గా అనుకోకూడదు అని వైష్ణవి చెప్తుంటే, ముందు చెప్పు వైషు అని అంటాడు విక్రమ్ కార్ డ్రైవ్ చేస్తూ. వసుధార విరాస్ని చాలా ఎక్కువగా ప్రేమిస్తుంది, విరాజ్ కూడా ప్రేమిస్తున్నాడు అనుకో, కానీ అని వైష్ణవి ఆగగానే, కానీ తర్వాత ఆ ఖాళీ కూడా పూర్తి చెయ్యి అని విక్రమ్ అంటుంటే, విరాజ్ ఎందుకు వసుధారకి తన ప్రేమ గురించి చెప్పడం లేదు? పోనీ చెప్పకపోతే కనీసం తనని ప్రేమిస్తున్నట్టు వసుధారకి తెలిసేటట్టయినా తను ప్రవర్తించాలి కదా అని వైష్ణవి అంటుంటే విక్రమ్కి అర్థం కాక, అంటే ఇప్పుడు విరాజ్ వసుధారని ప్రేమిస్తున్నట్టు వసుధారకి తెలియాలంటే ఏం చేయాలి అని విక్రమ్ అర్థం కాక అడుగుతాడు. నువ్వు నన్ను ప్రేమిస్తున్నట్టు ఏం చేసావో అదే చేస్తే విరాజ్ తనని ప్రేమిస్తున్నట్టు తెలుస్తుంది కదా అని వైష్ణవి అనగానే విక్రమ్ సడన్ బ్రేక్ వేసి వైష్ణవిని చూసి, అంటే నువ్వు మాట్లాడేది ఏంటి వసు? వసుధారికి విరాజ్ ప్రేమ తెలియాలంటే తన ప్రేమని ఎలా చెప్పాలని అనుకుంటున్నావు? నీకు కొంచెమైనా అర్థమవుతుందా అని విక్రమ్ అనగానే, నీకు విరాజ్ గురించి తెలియదు విక్రమ్, తను అస్సలు కొంచెం కూడా తన లిమిట్ని క్రాస్ చేయడు. ఎప్పుడు చూడు ఏదో గిరిగీసుకుని కూర్చున్నట్టుంటాడు. నేను తనని 6 months observe చేశాను. ఏ రోజు కూడా తను ఎప్పుడూ నాతో రాంగ్గా బిహేవ్ చేయలేదు. ఏదో ఒకానొక క్షణంలో తను కొంచెం తన లిమిట్ని క్రాస్ చేయాలని అనుకున్నాడు, కానీ లేకపోతే అసలు నిజంగా ఒక స్టోన్ తెలుసా అని వైష్ణవి అనగానే, అంటే ఇప్పుడు విరాజ్ వసుధారని ముద్దు పెట్టుకుంటే వసుధారికి విరాజ్ ప్రేమ తెలుస్తుందని అనుకుంటున్నావా? అయినా అవన్నీ మనకెందుకురా, నిజంగా విరాజ్ వసుధారిని ప్రేమిస్తే తన ప్రేమని ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో తనే చేస్తాడు. నువ్వు నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఇంకా నువ్వు అంటున్నావు కదా, అప్పుడైతే నువ్వు తనని ఇష్టపడుతున్నట్టు విరాజ్కి తెలియదు, అందుకే నీ దగ్గర లిమిట్లో ఉండుంటాడు. ఇప్పుడు అలా కాదు కదా, వసుధార విరాజ్ని ప్రాణంగా ప్రేమిస్తుంది. మేబీ వసుధారతో క్లోజ్గానే ఉండే ఉంటాడు, అవన్నీ మనకి తెలియదు కదా అని అనగానే, ఏమో వసుధార మాత్రం ఎప్పుడు విరాజ్తో కలిసి హ్యాపీగా ఉండాలి. విరాజ్ తన ప్రేమను ఎప్పుడు కూడా వసుధారికి ఎక్స్ప్రెస్ చేస్తూ ఉండాలి. అప్పుడే కదా వాళ్ళిద్దరి మధ్య బాండింగ్ అనేది క్రియేట్ అవుతుంది. అలా కాకుండా విరాజ్ వసుధారికి దూరంగా ఉంటే బాగోదు కదా అని వైష్ణవి అంటుంటే, అబ్బో అమ్మాయి గారు చాలా దూరం ఆలోచించారు. కానీ వాళ్ళ ప్రేమ గురించి విరాజ్ చూసుకుంటాడు, కానీ తమరు నా గురించి ఆలోచిస్తే బాగుంటుంది అని విక్రమ్ అనగానే, నీ గురించా? నీ గురించి ఏముంది? తమరి గురించి చెప్పాలంటే చాలానే ఉన్నాయి. ఇంకా విరాజ్ ఒకలాగా అయితే నువ్వు తనకి పూర్తిగా ఆపోజిట్ అని వైష్ణవి అనగానే, అదేంటి వైషు అంత మాట అన్నావు అని విక్రమ్ ఆశ్చర్యంగా అంటాడు. అచ్చా, నీ గురించి నాకు తెలియదా? అసలు పెళ్లి కాకముందు నన్ను ఎన్నిసార్లు ముద్దు పెట్టుకున్నావో నీకు కొంచెమైనా గుర్తుందా అని వైష్ణవి అనగానే, రాక్షసి ఏదీ మర్చిపోదిది, అసలు అది మెదడా కాదు, దానిలో ఎన్ని ఆలోచనలున్నాయో అని విక్రమ్ మనసులో అనుకుంటూ, తమరు అందంగా రెడీ అయి ఉంటే ముద్దు పెట్టుకోకుండా దూరంగా ఉండమంటావా? అయినా నీ ఇష్టం లేకుండా నేనెప్పుడూ కిస్ చేయలేదు కదా అని విక్రమ్ అంటుంటే, అచ్చా తమరు నన్ను ఫస్ట్ టైం ఎలా ముద్దు పెట్టుకున్నారో ఒకసారి గుర్తు చేసుకోండి, అప్పుడు మీకే గుర్తొస్తుంది అని వైష్ణవి అనగానే, విక్రమ్ ఒకసారి పాస్ట్లోకి వెళ్ళి వెంటనే గుర్తు చేసుకుని వైష్ణవి వైపు చూసి వెంటనే తన ఫేస్ని పక్కకి తిప్పేసుకోగానే, గుర్తుకొచ్చిందా? రిత్విక్పై ఉన్న కోపాన్ని మొత్తం నన్ను ముద్దు పెట్టుకోవడంలోనే చూపించావుగా, అప్పుడు నేను నిన్ను కొట్టాను గుర్తుందా అని వైష్ణవి నవ్వుతూ అంటుంటే, అమ్మ మహాతల్లి నువ్వేమీ మర్చిపోలేదని నాకు అర్థమైంది, ఇంకా ఈ ముద్దుల గోల ఆపుతావా ప్లీజ్ అని విక్రమ్ బ్రతిమలాడుతుంటే వైష్ణవి నవ్వుతూ సర్లే వదిలేసాలే, ఇంకా తమరు డ్రైవింగ్ స్టార్ట్ చేయండి అని అనగానే ఇంతసేపు ముద్దుల గురించి మాట్లాడి ఇప్పుడు నేను ముద్దు పెట్టుకోకపోతే బాగోదేమో అని విక్రమ్ అంటూ వైష్ణవి చేతిని పట్టుకుని ఒక్కసారిగా తన ఒడిలోకి లాక్కోగానే ఇదిగో ఇదే చెప్పాను చూసావు కదా ఇది నువ్వు అని వైష్ణవి అంటుంటే, నువ్వు నా భార్యవి, నేను నీతో ఇలాగే ఉంటాను అని వెంటనే విక్రమ్ వైష్ణవిని ముద్దు పెట్టుకుంటాడు. తర్వాత వైష్ణవి విక్రమ్ వైపు కోపంగా చూస్తూ ఇంక నైట్ అంతా ఇలాగే కారులో ఉందామా లేకపోతే బయట ఎంజాయ్ చేసేది ఏమన్నా ఉందా అని వైష్ణవి చిరుకోపంగా అంటుంటే అబ్బా అని వైష్ణవిని తన సీట్లో కూర్చోబెట్టి విక్రమ్ కార్ స్టార్ట్ చేస్తాడు. Next part Vikram Vaishnavi scenes కావాలో విరాజ్ వసు సీన్స్ కావాలో తప్పకుండా కామెంట్ చేయండి. ప్లీజ్ స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి.